Preview.
Welcome to RTI Telugu news. Mancherial జిల్లా లక్షపేట పట్టణంలోని గోదావరి రోడ్ ఏరియాలోని కేదారి ఇంట్లో ఒంటరిగా ఉన్నటువంటి మహిళను బాత్రూంలో బంధించి మెడలోని బంగారు పుస్తెల తాడును దొంగలించిన ఘటన కలకలం లేపింది. బాధితుల తెలిపిన వివరాల ప్రకారం ఇంట్లోకి ఓ మహిళ వచ్చి రంగుల పూసి బలవంతంగా బాత్రూంలోకి తోసేసి మెడలోని బంగారు పుస్తెల తాడును తెంపుకొని పోయిందన్నారు. తన భర్త ఉదయం బయటకు వెళ్లారని ఎవరూ లేని సమయంలో అకస్మాత్తుగా వచ్చి ఇలాంటి ఘటనకు పాల్పడినట్లు బాధితురాలు తెలిపింది.
9ంటికి పోయినా షాప్కి పోయినా. షాప్కి పోయినాక టిఫిన్ తిన్నా. టిఫిన్ తిని గోళీలు వేసుకున్నప్పుడు ఆమె వచ్చిందట. వచ్చి ఇటు రాని ఇంటికి మొత్తం మిరం పూసి నువ్వు వసంతవు కదా అంటే, "ఆ, కాదు కాదు" అని ఇంకా బాత్రూంలో తీసుకుపోయి పీకి బయటికి తాళం వేసి పీకుకొని ఉరికి.
ఇప్పుడు ఆమెను ఏర్పాటు చేస్తుంది కదా మేడం.
ఆ, చెప్పింది, వసంతనే చెప్పింది, వసంతవు కదా అని.
చెప్పింది. ఆమె ఉన్నది మరి వసంత వసంత.
ఆ? ఆ, కాదు కాదు నేను బయటికి ఏది హనుమల్ల గుడికి వాళ్ళ ఇంటికి ఎవరింటికో అన్నది, వాళ్ళ ఇంటికి పోతాను.
పెట్టినా గంతే.
ఏర్పాటు చేసినావు కదా.
చేసిన, ఏర్పాటు చేసిన నేను.
గొంతు ఏర్పాటు చేసిన ఇంట్లో. ఏం కాదు, ఏడవ
వాళ్ళ ఇంట్లో రాకపోవు నాకు గీతలు కాంగా.
రాకపోవునా? అందరు వచ్చి ఏడికి ముందే ఉంటది ఆమె.
ఆమె ఎటు సీదా ఇంటి గురికి లేకపోతే సీదా పోయిందా?
అదే ఉన్నది.
కాదు, ఇప్పుడు ఇంట్లో పోతే ఇంట్లో ఉండొచ్చు మరి చూడ టైం.
నాకు
చెప్పు.
వచ్చింది చేయి పట్టి దొరికిపోయింది. గిట్రా ఒకసారి అన్న చేయి పట్టి దొరకపోయింది.
ఎవరు ఏమన్నా పిలిచిండా మిమ్మల్ని?
నువ్వు వసంత అంటే కాదు అంటాను.
ఆ, ఆ, ఆ.
వసంతని నేను ఏర్పాటు చేసిన.
ఎందుకంటే
ఇటు.
మీరా పూసింది, ముఖం అంతా పూసింది, ఇదంతా వచ్చింది.
ఆ,
ఆయన బాత్రూంలో తోలింది, గొల్లెం పెట్టి తాడులేదు తీసుకుపోయింది. ఇట్లా పడితే విడిపించుకొని తీసుకుపోయింది.
ఆ. అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిండా? చూసినా ఆయన ఇట్లా?
ఆమె చూసిన ఎవరు రాదు అంటాడు.
లేడీస్ వచ్చిన లేడీసేనా ఇప్పుడు వచ్చిందా?
లేడీసే లేడీసే, మీ ముంగడిదే, మా ముంగడిదే.
లేడీసే వచ్చి పట్టకపోయిందా? అంటే పేరు పెట్టి పిలిచిందా?
అవు,
పిలిచినా నువ్వు బయటకు వెళ్ళినావా?
నన్ను విలువలే, నన్ను విలువలే.
ఆ,
నువ్వు గిట్రా ఒకసారి అని చేయబడి దొరకపోయింది.
ఆ, ఆ,
నేను ఏర్పాటు చేసిన వసంతను. కళ్ళు చూసిన, లంగా చూసిన, చీర గిడిక కట్టింది.
ఆ,
ఆ లంగ ఏర్పాటు చేసిన, కాళ్ళు ఏర్పాటు చేసిన, అది ఉరుకుతుందట.
ఆ, ఆ.
అదే కారప్పొడి రాసింది.
కారపొడి రాసిందా?
కారపొడి రాసింది, ఇగో ఇదంతా అది.
ఆహా.
ఇగో ఇదంతా అది, ఇగో మండుతుంది ఇదంతా.
ఇప్పుడేం పుస్తల తాడు గుంజుకపోయిందా?
పుస్తల తాడు గుంజుకో.
ఎన్ని తులాలు అది?
3 తులాలు.
3 తులాలా? ఆహా. పేరు పెట్టి పిలుచుకుంటూ వచ్చిందా?
నన్ను పిలవలే.
ఆ.
నువ్వు గిట్రా ఒకసారి అని చేయి పట్టుకో గుంజుకపోతా.
బాత్రూమ్.
ఏంటిది, ఎందుకు గుంజుకొస్తాను అని అన్న.
ఆమె ఎవరు గుర్తుపడ?
నువ్వు వసంతవు కదా అన్న, ఏం పని అన్న.
ఆ.
నువ్వు ఏం లేదు, నేను వసంతను కాదు అంటే నువ్వు మూసింది, తాడు తీసింది.
ఆ. అంటే ఆమె వసంతనే నీకు గుర్తుపడతావా?
వసంతనే, వసంతనే గుర్తు పట్టిన.
వసంత ఎక్కడ ఆమెది?
ఇగో గిక్కడ మన ముంగట్ని,
ఇంటి ముంగట.
ఇంటి ముందట నేనా?
ఇంటి ముంగట్ని.
ఏం బిడ్డనా?
సముద్రాల సీన్ బిడ్డ.
సంతోషం బిడ్డ.
ఆహా.
అక్కడ మా మిరం కూడా ఉన్నది ఇంకా.
మీరేమున్నా నాన్న చూడు.
ఆమె ఎటు పోయింది?
అయ్యి ఎటు కిందో ఇక గిత్తలో అయితే రాకపోనా ఇంట్లోకి వెళ్ళి ఏడపోయిందో.
ఎటు ఉరికిందో తెలియదు. ఆవ్. అంటే మీకు తెలిసిన ఆమె మాస్క్ వేసుకున్నదా?
మొత్తం ఇట్లా ఇట్లా చుట్టింది, ఇట్లా చుట్టింది. కళ్ళు ఏర్పాటు చేసిన నేను, లంగ ఏర్పాటు చేసిన, కాళ్ళు ఏర్పాటు చేసిన.
ఆ, మొత్తం మాస్క్ పెట్టుకుని వచ్చింది. ఆ. ఇప్పుడు తీసుకొచ్చి బెడంలో ఇక్కడ బాత్రూమ్ బాత్రూంలో బెడం వేసింది.
అలా దొబ్బింది, గడ వేసింది. తీ తీ అంటే తీస్తలేదు.
ఆ.
ఇంట్లో ఎంతమంది?